చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చి చంద్రుని మీద భూమి నీడ పడుతుంది. దీన్ని చంద్రగ్రహణం అంటారు. ఇది ఎప్పుడూ పౌర్ణమి నాడు వస్తుంది. ఈ సంవత్సరం అనగా శ్రీ హేమలంబ నామ సంవత్సరంలో చంద్రగ్రహణములు రెండుసార్లు వస్తాయి. మొదటిది ఆగస్టు ఏడు రెండు వేల పదిహేడు శ్రీ హేమలంబ నామ సంవత్సర శ్రావణ మాస పౌర్ణమి సోమవారం శ్రావణ నక్షత్రము యందు రాత్రి పది యాభై రెండు నిమిషముల నుండి రాత్రి పన్నెండు నలభై ఎనిమిది నిమిషముల వరకు కేతుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. శ్రావణ నక్షత్ర జాతకులు మకర రాశి వారు గ్రహణ శాంతి జరిపించుకోవాలి. గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీ ఇటువంటి గ్రహణ సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణ సమయంలో వాతావరణంలో అనేక మార్పులు జరుగుతాయి. ఈ మార్పులు ఎక్కువ గర్భిణీ స్త్రీలపై ప్రభావితం చూపిస్తాయి. గ్రహణ సమయంలో ప్రసరించే కిరణాలు గర్భిణీ స్త్రీలపై పడకుండా ఉంటే మంచిదని మన పెద్దలు, పండితులు, శాస్త్రాలు కూడా చెప్పడం జరిగింది. దానివల్ల గర్భస్థ శిశువు కురీపుగానో అంగవైకల్యంతోనో పుట్టడం జరుగుతుంది. అందుకనే పెద్దవారు ఈ గ్రహణ సమయంలో గర్భిణీలను బయటకు రానివ్వకుండా గ్రహణ సమయంలో ఆహారం తీసుకుంటే అరగదు కనుక గ్రహణానికి నాలుగు గంటల ముందే ఆహారం తీసుకొని కదలకుండా గ్రహణం అయ్యేంత వరకు పడుకోమని చెప్తారు. ఈ విధంగా చేయడం వలన కడుపులోని శిశువుకు ఏ విధమైన ప్రమాదం జరగకుండా ఆరోగ్యంగా పుట్టడం జరుగుతుంది.